మీనా ఏమో చాలా గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటే అక్కడికి వచ్చిన బాలు ఏమో ఏమైంది చెప్పు, ఎవరేమన్నారు నిన్ను అని చెప్పేసి అంటున్నారనమాట. ఎవరు ఇంట్లో ఏమన్నారు, ఎంత గొడవ అయితే కానీ నువ్వు ఇంతలా ఏడుస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటున్నాడు అనమాట. మీనా వాళ్ళ నాన్న డాబా మీదకి వెళ్తూ ఉంటే ఆగిపోయారనమాట. ఉంటుంటే మీనా ఏమో మీ ఆయన పక్కన లేకుండా ఒక్కరోజు కూడా పడుకోలేవా అని చెప్పేసి అయితే అన్నారు అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇంట్లో ఎవరన్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నాడు అనమాట బాలు. అడుగుతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళ వదిన ఏమో అంటుందన్నమాట, అత్తయ్య గారే అన్నారు అని చెప్పేసి అయితే అనేసరికి అక్కడ ఉన్న ప్రభావతి అయితే చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. నిన్నెవరన్నారు ఈ మాటలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట బాలు. అక్కడ ఉన్న వాళ్ళ వదిన ఏమో అత్తయ్య గారే అని చెప్పి అత్తయ్య గారు అలా అన్నారు అని చెప్పేసి అంటే వాళ్ళ అమ్మనేమో తను బాలు ఏమో అంటున్నాడు, నువ్వు ఇలాంటి దానివా అనుకోలేదమ్మా, ఒక ఆడదానికి ఇచ్చే మర్యాద ఇదేనా, ఈ ఇంటి కోడలికి ఇచ్చే మర్యాద ఇదేనా, గౌరవం అనేది అనేసి తిడుతూ ఉన్నాడు అనమాట. ఒక ఆడదాని అయ్యి ఉండి ఇంకో ఆడదాన్ని ఇలా అంటే మాటలు అంటావా అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడనమాట. ఇంటి కోడలికి ఇచ్చిన మర్యాద ఇదేనా అని చెప్పేసి అంటూ ఉంటే ప్రభావతి నోటంట మాట రాలేదు, సిగ్గుతో తల వంచుకుందనమాట. చూడు నాన్న, ఒక మీ ఆవిడ మా ఆవిడతో ఇలాంటి మాటలు మాట్లాడింది ఎలా ఒప్పుకోవాలి అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉన్నాడనమాట. అంటూ ఉంటుంటే అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నానని చెప్పేసి అయితే సత్యం అంటున్నాడు అనమాట. అంటుంటే నేను ఈ రోజు నుంచి కిందనే పడుకుంటానని చెప్పేసి చాప దిండు తీసుకొని వచ్చి హాల్లో అయితే కూర్చొని చాప వేసుకొని దాని దిండు వేసుకున్నాడు అనమాట. వాళ్ళ ఆవిడేమో అయ్యో లేకండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. నేను చాలా బాధపడుతూ. If you like this video please like, share, subscribe friends.